సచివాలయంలో మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో పాల్గొన్న మంత్రి నారాయణ. భూసంస్కరణలపై వేసిన మంత్రివర్గ ఉపసంఘం సమావేశం, అందరికీ ఇల్లు అంశంపై వేసిన కేబినెట్ సబ్ కమిటీ సమావేశానికి హాజరైన మంత్రి. విడివిడిగా జరిగిన రెండు సమావేశాలకు సహచర మంత్రులు అనగాని సత్యప్రసాద్, ఫరూక్, పార్థసారథి, అధికారులతో కలిసి హాజరైన మంత్రి నారాయణ. సబ్ కమిటీ సమావేశంలో టిడ్కో ఇళ్ల పూర్తిపై చర్చించాం. జూన్ నెలాఖరులోగా రెండు లక్షల అరవై వేలు టిడ్కో ఇళ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు ఇవ్వాలని నిర్ణయించాం.
అంటే రెండు లక్షల అరవై ఒక్క వేలు కుదించింది. అయితే అవి కూడా పూర్తి చేయలే. ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో చేసినామో వాటిల్నే ఉంచి వాటిలో కూడా కర్టైల్ చేయటం, రకరకాలుగా పాలసీల్ని మార్చి గందరగోళం చేసిన ప్రజల్ని ఈరోజు ఎవరికైతే పద్నాలుగు పంతొమ్మిదిలో హౌస్ అలాట్ చేసామో వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఏదేమైనప్పటికీ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, గత ప్రభుత్వం ఎన్ని అవకతవకలు చేసినా పేద ప్రజలు ఇబ్బంది పడకూడదు, వాళ్ళందరికీ మనం అనుకున్న ప్రకారం హౌసెస్ కంప్లీట్ చేయమని ఆదేశించారు. దాని మీద ఈరోజు టిడ్కో హౌసెస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా రేపు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.